హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి, అలాగే ఆసరా చేయూత పథకం ద్వారా నిజంగానే తెలంగాణలో ఉన్న వికలాంగుల సోదరులకి 6016 రూపాయలు వస్తాయా లేదా 4016 రూపాయలు వస్తాయని చాలామంది అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా మే 9వ తారీఖున సీతక్క గారు ఏం మాట్లాడారు, అలాగే ఈ గుడ్ న్యూస్ ఏంది, అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది మీరైతే కొంచెం ఎండ్ వరకు చూస్తే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎంతమంది అయితే పొందుతున్నారు, అలాగే కొత్త వారి అప్లికేషన్స్ ఏమని అన్ని విషయాలు మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని అడుగుతున్నారు. కాబట్టి ఆల్రెడీ మనకైతే పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. కాకపోతే ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వారి ఖాతాలో వచ్చేసి చేయూత పథకం ద్వారా తెలంగాణలో ఉన్న వృద్ధులకి 4016 రూపాయలు, వికలాంగుల సోదరులకి 6016 రూపాయలు ఎలక్షన్ ముందు అయితే చెప్పారు కదా, వాటి గురించి ఆలోచిస్తున్నారండి. ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా ఇప్పటి నుంచి డబ్బులు అయితే అందియడం అయితే జరుగుతుందని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. మే 9వ తారీఖున హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది 3 లక్షల మంది దాకా వచ్చేసి మొదటి విడతగా విడుదలైతే చేస్తున్నారు. ఇక రెండో విడతగా వచ్చేసి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకునే ఉంటారో వాళ్ళ అప్లికేషన్ వెరిఫై అయిన తర్వాత వచ్చేసి ఈకేవైసీ అయిన తర్వాత వచ్చే నెల నుంచి వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తాయని ఈ రోజున సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందియడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందియడం అయితే జరుగుతుంది. 5 లక్షల అప్లికేషన్స్ కొత్తవి వచ్చాయి కదా, వాటి కూడా వచ్చేసి త్వరలోనే జవాబు అయితే ఇచ్చేస్తామని సీతక్క గారు ఈ రోజున చెప్పారు. అలాగే దానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడడం అయితే జరిగింది. కొంచెం మనకైతే వర్క్ అయితే తొందరగా అవే అవకాశం అయితే కనిపిస్తున్నాయండి. ఓకేనా? సో మొదటి విడత బ్యాచ్గా వచ్చేసి ఈ నెల నుంచి డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి మీకు అందరికీ. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా friends? Thank you for watching. జై హింద్.